అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైం పాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కు వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు మీరు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడుపుతారు. ఈరోజు మీరు చూసినట్లయితే కొన్ని పనులలో మీకు సంతోషకరమైనటువంటి విషయాలు కూడా తెలుస్తాయి. కొత్త భాగస్వామిత్వం ప్రమాణపూర్వకమైనది. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోవాలి. ఖాళీ సమయంలో సున్నాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటం అనేది మంచిది కాదు. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమయమేనని నేను అనుకుంటున్నారా? లేదని మీరు ఈరోజు గుర్తుపెట్టుకుంటారు. ఈరోజు పెళ్ళి అనేది జీవితంలో మీకు మంచి విషయం అని తెలుసు. ఎందుకంటే మీ జీవిత భాగస్వామి మీకు దొరకడం ఈరోజు అదృష్టంగా మీరు భావిస్తారు. మీకు ఉన్నటువంటి ఒక సమస్య మీ జీవిత భాగస్వామి సలహా వలన మీరు బయటకు రావడం అంటూ ఈరోజు జరుగుతుంది. ఈరోజు ఇంట్లో అగరబత్తీలు వెలిగించి పూజలు చేయండి. మరియు మీరు చూసినట్లయితే వృత్తిలో నైపుణ్యం పరీక్షించబడుతుంది. ఈరోజు మీరు మంచి ఫలితాలను కూడా ఈరోజు పొందే అవకాశాలు ఉన్నాయి. ఏకాగ్రతతోటి మీ పరిశ్రమను అయితే కొనసాగించాలి. ఎవరైనా సరే పిలువని అతిథి మీ ఇంట్లోకి అతిథిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి యొక్క అదృష్టము మీకు ఆర్థికంగా ప్రయోజనాలను తెచ్చిపెడుతుంది. స్నేహితులు మీ జీవిత భాగస్వామిని మీకు సౌకర్యాన్ని, సంతోషాన్ని అయితే కలిగిస్తారు. ఈరోజు మీరు చూసినట్లయితే కాక రొమాంటిక్ ఆలోచనలను గతం గురించిన కళ్ళలోనూ మునిగిపోతారు. చిల్లర వ్యాపారస్తులకి, టోకు వ్యాపారస్తులకి ఇక మంచి రోజుగా చెప్పుకోవచ్చు. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమనే వాళ్ళు నిజానికి అబద్ధం చెప్తున్నారు. ఎందుకంటే నిజమైన ప్రేమంటే ఏంటో ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు తిరిగి ఇవ్వాల్సి వస్తుంది. ఈరోజు ఆర్థిక సమస్యలు కొన్ని ఉన్నా కూడా తొందరగానే తొలగించబడతాయి. ఇక స్నేహం గాఢమైనందువల్ల ప్రేమగా మారి ఎదురొస్తుంది. మీ చుట్టూ ఏం జరుగుతుందో జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఆఫీసు నుండి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి సమయం గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ రాశి వారికి ముందు చూపు ఎక్కువగా ఉంటుంది. ఇక ముందు చూపు, వీరి యొక్క ముందు చూపు ద్వారా ఎన్నో చేయాలి, ఎన్నో సాధించాలి, అని కూడా వీరు అనుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఆలోచనలు చాలా ముందుగానే ఉంటాయి, చాలా అడ్వాన్స్గా ఆలోచిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు వీరి ఆలోచనలు ఏమైతే ఉంటాయో ఆ ఆలోచనల ద్వారానే కొన్నిసార్లు వీళ్ళు ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. ఇక కొన్ని విషయాల్లో నష్టపోవడం కూడా జరిగే అవకాశాలు, సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక మరి ఇంతే కాకుండా ఈ రాశి వారు ఏ విధంగా అయితే ఒక పని సాధించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసి అందులో విజయం సాధించే వరకు కూడా అస్సలు మీరు విశ్రాంతి తీసుకోరు. ఖచ్చితంగా ఏదైనా సరే పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు కూడా దాని వెంటే ఉంటారు. మరియు ఏదైనా దక్కించుకోవాలనుకుంటే కనుక నాది అని అనుకుంటారు, అంతే కనుక ఖచ్చితంగా దాన్ని దక్కించుకొనే తీరుతారు. ఇక వీరిలో పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ రాశివారు మంచి గుణంగా ఉంటారు. ఇక మంచి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరిలో అతి మంచి గుణంగా చెప్పుకునేది ఏంటంటే మరి వీరి యొక్క ఆత్మవిశ్వాసము వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని చేయాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ పని చేసే వరకు కూడా నిద్రపోరు. ఇక ఈరోజు చూసినట్లయితే కనుక దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసేస్తారు. ఇంతే కాకుండా కూడా ఈ రాశి వారు పెద్దవారిని గౌరవించటంలో ముందుంటారు. ఇక ఈరోజు సంబంధం లేకుండా ఎవరిని కూడా మరి ఈరోజు సంబంధం లేకుండా, ఏజ్తో సంబంధం లేకుండా చక్కగా అందరితో కూడా చాలా ప్రేమగా వ్యవహరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, మరి ఏ సమయంలో ఎలా ఉండాలి అనేది పూర్తిగా వీరికి తెలిసి ఉంటుంది. ఎంతో తెలివితేటలుగా వీరు ప్రవర్తిస్తారు. ఈరోజు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటిని ఎదుర్కొనే శక్తి ఈ రాశి వారికి ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ రాశి వారితో స్నేహం చేయాలనుకుంటే మరి స్త్రీలు చాలా ఆలోచించి మరి ఆచితూచి అడుగు వేయాలి. ఎందుకంటే మరి ఒక్కసారి నా అనుకుంటే ఎంత బాగా చూసుకుంటారో, ఏదైనా చిన్న తేడా వచ్చిందంటే మాత్రం ఇక వీరి కోపానికి ఆ ఎదుటి వ్యక్తి ఖచ్చితంగా బలి అవ్వాల్సిందే. కాబట్టి వీరిని మోసం చేయడము, వీరికి అబద్ధాలు చెప్పడం అంటే అస్సలు నచ్చదు. కాబట్టి వీరి ముందు తప్పులు చేయడం అంటే అస్సలు వీరికి ఇష్టం ఉండదు. ఎందుకంటే అలాంటివి చూస్తూ ఊరికే ఉండరు. ఉండకుండా వారు వీలైనంత వరకు మీరు వాటిని అవాయిడ్ చేస్తేనే మంచిది. రాశి వారి ముందు ఈ రాశి వారికి ముఖ్యంగా చూసినట్లయితే కోపం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈరోజు ఇంతే కాకుండా మరి ఈరోజు చూసినట్లయితే కనుక మీ ఇంటి ముందు ఉన్న ఈ రాశి వారికి ఇంటి ముందు ఉన్నటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో అవి ఇంటిలోనికి ప్రవేశించి ఎప్పుడూ అనుగ్రహం కొనసాగించేలా ఉండటానికి ఈరోజు ఈ రాశి వారు కనుక పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేయాల్సి కొన్ని తప్పులు కూడా చేయకుండా ఉండాలి. ఇలా చేసినట్లయితే కనుక ఈ రాశి వారికి ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఈరోజు అదృష్ట దేవత ఇంటి ముందు వచ్చి తాండవం చేస్తుంది. కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, కొన్ని చేయకుండా ఉండాలి. మరి ఆ చేసే పనులేంటి, చేయకూడని పనులు ఏంటంటే ఈ రాశి వారు చూసినట్లయితే కనుక ఎవరికి కూడా కోపంతో మాట్లాడకూడదు, ఎవరి మనసు కూడా నొప్పించకూడదు. ముఖ్యంగా ఇంటి పెద్దవారి సలహాలు పాటించాలి, అమ్మా నాన్నల ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంటి దగ్గర ఏవైతే శక్తులు ఉన్నాయో ఇంటిలోనికి ప్రవేశించి అప్పుడు అనుగ్రహం చూపించాలంటే కనుక ముఖ్యంగా కోపాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇక ఇంతే కాకుండా ఎదుటి వ్యక్తుల్ని కూడా మరి వీరి మాటలతోటి చేష్టలతోటి దోషించటం కూడా మానేయాల్సి ఉంటుంది. అసలు ఎంత కోపం వచ్చినా కూడా ఎదుటి వారిని దోషించటం అనేది చేయకూడదు అనమాట. ఇక ఈరోజు ఎవ్వరు కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు, మీ వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. ఈరోజు మీ ఆ యొక్క శక్తులు మీ ఇంటి నుండి ఇలా చేసినట్లయితే కనుక, ఇబ్బంది పెడితే కనుక మీ యొక్క ఇంటి నుండి దూరం అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరిని కూడా దోషించకుండా, ఎవరికి మనసు నొప్పించకుండా, కోపంగా ప్రవర్తించకుండా ఈరోజు మాత్రం ఉండాలి. ఎల్లవేళలా ఎప్పుడూ కూడా ఏదైనా ఒక సహాయము చేస్తూ ఉండటం వల్ల ఇంకా చాలా మంచిది. మరి ఇంతే కాకుండా మరి కనీసం 3 రోజులకు ఒకసారైనా సరే మరి ఒకరికి కడుపు నిండా భోజనం పెట్టాలి. ఈ అన్నదానం చేయటం వల్ల మీరు ఏదైనా తెలిసి లేదా తెలియక పాపాలు చేసి ఉంటే కనుక అవన్నీ కూడా మరి దూరం అయిపోతాయి. అవి దూరమైనాయి అంటే ఇక మీకు ఇక అన్ని శుభ గడియలు మొదలైనట్లే. అలా మొదలైనాయి అంటే ఇక మీకు అనుకున్న కార్యాల్లో అన్నింట్లో కూడా విజయాలు సాధించి తీరుతారు. మరి ఇంతే కాకుండా ఈ రాశి వారికి లక్ష్మీ అనుగ్రహం మరియు దుర్గాదేవి అనుగ్రహం మరియు కలగాల. మరి ఈరోజు అనుగ్రహం కలగాలంటే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అటువంటి వారికి అయితే మరి సరస్వతి దేవి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. కాబట్టి మీరు ఈరోజు దేవతల కటాక్షం కోసము మీరు ఈరోజు ప్రయత్నాలు చేయాలి, పూజలు చేయాలి. విద్యార్థులైతే కనుక ప్రతిరోజు మరి ఉదయం లేచి సరస్వతి దేవతను పూజించి మరి అక్కడ సరస్వతి దేవి యొక్క మంత్రాన్ని పఠించటం అనేది మరి చాలా ఉత్తమం. ఇలా చేయటం వల్ల సరస్వతి మాత యొక్క అనుగ్రహం అనేది ఎల్లవేళలా విద్యార్థులపై ఉంటుంది. పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు, ఇక భవిష్యత్తులో బాగా రాణిస్తారు. ఇంతేకాకుండా ఎవరైతే లక్ష్మీ కటాక్షం సిద్ధించాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా ప్రతిరోజు కనుక ఈ రోజు నుండి రాశి వారు ప్రతిరోజు కనుక మరి లక్ష్మీ కటాక్షం కొరకు లక్ష్మీ మాతను పూజిస్తుండాలి. లక్ష్మీదేవిని మరి పూజిస్తూ మరి సంధ్యా దీపారాధన సమయంలో చక్కగా నేతి దీపం వెలిగించి పూజ చేయడం వలన కనకధారా స్తోత్రాన్ని 11 సార్లు పఠించడం ద్వారా ఇక లక్ష్మీ కటాక్షం అనేది మరి జరుగుతుంది, మరి మీపై సిద్ధిస్తుంది. మరి ఇంతే కాకుండా మరి లక్ష్మీదేవికి మీరు దీపారాధన పెట్టిన తర్వాత క్షీరాన్నాన్ని సమర్పించటం ఉత్తమమైనటువంటి మరి పరిహారం. దుర్గాదేవికి 100 వరహాల పూలతో పూజిస్తే కనుక అనుకున్న కార్యాల్లో సఫలీకృతం అవుతారు మరియు శత్రు వినాశనం కూడా జరిగిపోతుంది. ఇక తరువాత చూసినట్లయితే కనుక ఈ రాశివారు ఆంజనేయ స్వామి అనుగ్రహం మరి కొరకు హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించాలి. ఆంజనేయ స్వామిని మరి కుంకుమతో అర్చన చేయాలి. అంతేకాకుండా శ్రీరాముల వారి ఆలయంలో వెళ్ళి మరి ఈరోజు మీరు రామాలయంలో పూజలు సమర్పించటం ద్వారా ఇక మీ పనులు దృష్టి అంతా పోయి మీ నుండి అన్ని పనులు కూడా పూర్తవుతాయి. మరి శ్రీరామనామ స్మరణము చేస్తూ ఉండండి. లక్కీ సంఖ్య 9, లక్కీ కలర్ అయితే సున్నం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.